ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం నిమ్మ తోటలో అంతర పంటలుగా సాగు చేస్తున్న బొప్పాయి మరియు పసుపు తోటలో ఉన్నాము. ఇది అయినపూరు గ్రామం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నది. ఈ పంటలను సాగు చేస్తున్న రైతు కొల్లి సాంబశివారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ పంట యొక్క వివరాలు, అంతర పంటలకు వేసుకోవటం వల్ల ఆర్థికంగా పొందుతున్న లాభాన్ని గురించి మనం ఒకసారి వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఈ నిమ్మ మొక్కలు అనేది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి ఇవి?
తైవాన్ వెరైటీ అండి. జంగారెడ్డిగూడెం పక్కన ఒక నర్సరీ ఉంది, ఆయన దగ్గర నుంచి తెచ్చుకున్నానండి.
అంటే ఈ తైవాన్ మొక్కలే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
అంటే ఈ సంవత్సరం పొడుగుతా కాపు వస్తాయండి. హై డెన్సిటీ పద్ధతిలో ఇది సాగు చేసుకోవచ్చు. దానికి గాను 10 by 10 వేసాను. ఎకరానికి 420 మొక్కలు పట్టినాయి. దాంతో అది కాకుండా వేరే నిమ్మ అయితే 4-5 సంవత్సరాల కాపు వస్తుంది.
అవునండి,
ఇది 1 ఇయర్కే వస్తుంది అన్నారు, కానీ కాకపోతే 2 years గ్యారెంటీగా కాపు వస్తుంది.
కాపు వస్తుంది.
అందుకని దీని లైన్లో వెళ్ళాను.
ఎన్ని మొక్కలు వేసుకున్నారు? ఎంతమంది కూలీలు పట్టారండి?
420 మొక్కలు వేసాను ఎకరానికి. కూలీళ్ళు మొక్కకు వచ్చేసి 12 రూపాయలు కాంట్రాక్ట్. దీనికి బాలాజీ నిమ్మలకు మళ్ళీ పెద్ద గొయ్యి తీయవసరం, చిన్న గొయ్యి తీసేసి దాంట్లో ఇప్పుడు మీరు అన్నట్టు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసిస్ అవి ఏదైనా ఇసుకలో కలుపుకుని కొంచెం ఒంట్లో వేసేసుకుని పాదులో మొక్క పెట్టేసుకోవటం.
అంటే జనరల్గా మామూలు మొక్కలు పెట్టేసుకున్నట్టే పెట్టేసుకున్నారు.
పెట్టేసుకోవటం. అవన్నీ ప్రాసెస్ వాళ్ళే చేసుకుంటారు. తర్వాత మనం లేటర్స్ ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటాం.
నీళ్ళు డ్రిప్ ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటున్నారు అట్లయితే.
ఇచ్చుకోవాలి. ఆవు పేడ తీసుకొచ్చి వేస్తా దుక్కులో బాగా. ఎకరానికి 2 ట్రక్కులు కడిగి ఫుల్గా వేసాను కూడా.
ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుందండి ఇది వేసి?
జూన్ 15 వేసా. అవి వేసినాక బొప్పాయిలు పెట్టడం జరిగింది. బొప్పాయిలు పెట్టినాక ఇది వేయటం జరిగింది.
ఇది నిమ్మ తోటలు మరి అంతర పంటలుగా ఇవి వేసుకున్నారు, బొప్పాయి మరి పసుపు ఎట్లా వేసుకున్నారు మీరు ఇవి?
అందుకని పసుపు లేట్ అయింది. అంటే నాకు అంతకుముందు పసుపులో బొప్పాయి వేస్తాం అనుభవం ఉంది. వేసాను నేను ఒక సంవత్సరం, చాలా బాగా ఈల్డ్ వచ్చింది, బాగుంది. దాని మీద ఇది నిమ్మ 2 సంవత్సరాల దాకా మనకేమి ఇన్కమ్ రాదు.
అవునులేండి, అవును.
దాని మీద బొప్పాయి పెడితే ఈ 2 సంవత్సరాల లోపల బొప్పాయి పంట అయిపోతుంది, దాని ఖర్చులకు వస్తుంది. ఈ మధ్యలో గ్యాప్ 10 అడుగులు ఉంది కాబట్టి దీంట్లో ఖాళీగా ఉంచితే కలుపు ఎక్కువ వస్తుంది. దాన్ని మేనేజ్మెంట్ చేయాలంటే ఏదో ఒక అంతర పంట వేయాలని పసుపు నేను అనుకున్నా. పసుపులో కూడా నేను లకడాన్ అని మేఘాలయ వెరైటీ, ఇది హైయెస్ట్ కుర్కుమిన్ ఉంటుంది. మన ఇండియాలో కూడా అసలు మొత్తం పండించాట్లో దీనికి ఉన్న కుర్కుమిన్ ఎవరికి దేంట్లోనూ ఉండదు. ఇదొకటి. మళ్ళీ పీతాంబరం అని కేరళ యూనివర్సిటీ వాళ్ళు ఒకటి రిలీజ్ చేశారు, అది కూడా పెట్టాను. రెండు రెండు శాంపిల్స్ తెచ్చుకొని పెట్టడం జరిగింది.
అంటే ఇంతకుముందు బొప్పాయి తోటలో అంతర పంటగా పసుపు వేయటం అన్న అనుభవం మీద ఇప్పుడు ఈ నిమ్మ తోటలో కూడా వేసుకున్నారు.
అనుభవం మీద అంతకుముందు 3 ఎకరాలు నేను పసుపు బొప్పాయిలో అంతర పంటగా పసుపు వేసాను, ప్రగతి రకం వేసాను.
హుహు. హుహు. ప్రగతి రకం.
దాన్ని కూడా న్యాచురల్గా చేశాను. న్యాచురల్గా చేసి నేను గుంటూరు స్పైసెస్ బోర్డు ఉంది, దాంట్లో టెస్టింగ్ ఇస్తే మనం ఏ పురుగు మందులు వాడింది అన్నీ చెప్తారు.
హుహు.
దాంట్లో అప్పుడు అన్నీ కూడా 0.01 కన్నా లెస్ వచ్చింది. అంటే ఏ పురుగు మందు. దాన్ని నేను ఐటీసీ వాళ్ళకి పెట్టా సర్టిఫికెట్. వాళ్ళు వెంటనే వచ్చేసి బాబు మనం కొనుక్కెళ్తామని, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు.
అదేనండి.
వెంటనే మార్కెట్ రేట్ మీద 3000 పెంచి కింటాకి వాళ్ళు తీసుకెళ్ళారు.
హుహు.
నాకు మంచి లాభం.
అని వెరైటీ.
ఈ తైవాన్ రెడ్ లేడీ అండి, ఇదే బాగుంటుంది.
హుహు.
కొత్తవి వచ్చినాయి కానీ అది నిలబట్ల మార్కెట్కి.
హుహు.
మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు కాయ నలిగిపోయి మెత్తబడి ఇది అవుతుంది. ఇదైతే 2 రోజులు కోసిన తర్వాత 2 రోజులు కూడా నిల్వ ఉంటుంది.
హుహు. అంటే ఇది హ్మ్.
మన ట్రాన్స్పోర్ట్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఢిల్లీ కోసుకెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళు ఇవి అయితే వాళ్ళే వచ్చి కోసుకుని కాట పెట్టుకుని వెళ్ళిపోతారు.
హుహు. అంటే ఇది ఎకరంలో ఎన్ని చెట్లేసుకున్నారు బొప్పాయి?
ఎకరంలో అప్పుడైతే ఎక్కువ వేసేవాడిని అండి, 800 చెట్లు వేసేవాడిని.
హుహు.
ఇప్పుడు కొంచెం ఎకరానికి 500 చెట్లు వేసా. ఇది కూడా 10 by 10 పెట్టా.
హుహు. అంటే ఇప్పుడు ఈ ఎకరంలో ఎంతొస్తాయనుకుంటున్నారు బొప్పాయి మీద?
ఎంత వచ్చినా నాకు 2 లక్షలు వచ్చినా ఖర్చులకు వచ్చినట్టుగా కాయ బాగానే ఉంది ప్రస్తుతం.
అదేలెండి.
చెట్టు ఆరోగ్యంగా ఉంది, ఏమాత్రం వైరస్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో బొప్పాయిలో మెయిన్ మనకు వచ్చే జబ్బు ఏంటంటే వైరస్.
అవునులెండి. అవును.
వైరస్ ఇప్పుడు వరకు ఏం లేదు.
వీటిలో మనకి పురుగు మందులు ఏమేమి వాడుతున్నారండి?
పురుగు మందులు 90% వాడనండి.
హుహు.
ఎందుకంటే నేను ఆర్గానిక్ పద్ధతిలో చేసేది. భూమిలో వేస్ట్ డికంపోజర్ పంపిస్తాను. పైన కూడా ఈ మధ్య ఆర్గానిక్లో వచ్చినాయి మందులు, అవి వాడతాను.
హుహు.
అంతే తప్పితే పురుగు మందులు ఏం కొట్టను. ఎందుకంటే బొప్పాయికి కొంచెం ఆ బలాలు కూడా ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసినా వైరస్ వచ్చేస్తుంది. లేటర్
ఎంత విత్తనం పెట్టారండి దీనికి పసుపు?
పసుపు అసలు ఇది నేను కేజీ 300 చొప్పున ఒక 50 కిలోలు తెచ్చానండి. ఇది ఒక 50 కిలోలు, అది 50 కిలోలు.
హ్మ్. అంటే ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం పట్టింది మీకు?
ఎకరానికి ఇది 400 కిలోలు పడుతుందండి. ముక్కలు కోసి పెడతాము, ముక్కలు కోసి ముక్క వేస్తాము, అప్పుడు 400 కిలోలు పడుతుంది.
అవును. హ్మ్. అంటే వీటికేమన్నా పురుగు మందులు గాని, తెగుళ్ళు రాకుండా ఏమేమి వాడుతున్నారు మీరు?
అసలు వీటికి ఇంకా రాలేదండి ఏం, దేవుడి దయ వల్ల నాకేమి పురుగు మందు కనపడలేదు, తెగులు కొట్టలేదు.
హ్మ్.
ఇంకేమి వాటితో వాటిని వీటికి కూడా ఆ నీళ్ళు అయ్యే వాటర్.
అంటే మరి వాటర్ ఎట్లా పెట్టుకుంటున్నారు? ఎన్ని
దీనికి పసుపుకి లెటర్స్ ఉన్నాయి కానీ ఈ కలుపు మూలన పెద్ద పరిస్థితి తీయాల్సి వస్తుంది. అంతర్కృషి చేస్తానికి నేను నా దగ్గర పవర్ వేటర్ ఉంది, దాంతో నేను నడిపించుకుంటా.
హ్మ్. ఈ కొద్ది దాంట్లో పవర్ వీడర్ వస్తుందా?
అదిగో నడిపించాను చూడండి, అదిగో అదిగో ఇప్పుడు నడిపించాను.
అదేలెండి.
అంటే ఇప్పుడు మొక్క ఎక్కువైంది, కొమ్ములు వస్తే ఏరు కట్ అవుతుందని ఆపేయా.
అదేలెండి. అవును. అందుకని.
లేకపోతే ముందు అంతకుముందు అంతా పవర్ వీడర్తో నడుపుకుంటే చేసుకుంటా.
పవర్ వీడర్‌తోని చేసుకునేవాళ్ళు. తెగుళ్ళొచ్చినా మీరు ఏ ఏ మందులు వాడుతున్నారు దీంట్లో?
తెగుళ్ళు ఏం రాలేదు ప్రస్తుతానికి.
హుహు.
ఇక ఆ మందులు వాడకే ఇట్లా ఉంది చేను.
హుహు.
మందులు వాడితే ఇంకా బాగుండేది, కెమికల్స్ ఆ లైన్కి వెళ్తే.
అంటే కెమికల్స్ ఏం వాడకుండా మీరు సేంద్రియ పద్ధతిలోనే పండించడానికి ప్రయత్నిస్తున్నారు.
ప్రయత్నిస్తున్నా. అట్లా చేస్తే కొంచెం మంచి రేట్ కూడా వస్తుందని. నెక్స్ట్ టైం ఇదేదో బ్యాగుల పద్ధతి అంటున్నారు, బ్యాగ్లో కోకో పెట్టేసి అట్లా చేద్దామని, వరుస 2 లైన్లు పెట్టి చేద్దామని ట్రై చేస్తున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని క్వింటాల వరకు రావచ్చిది?
నాకు ఇది మల్చింగ్ షీట్ కూడా ఉంది, నేను తెప్పించా. ఇది ఎక్కువ రాదండి, నేను చెప్తున్నా ఏదో నాకు ఇత్తనానికి వస్తే చాలా
హ్మ్. అంటే దీనికి దీంట్లో మాత్రం పెద్దగా లాభం వచ్చేదేం లేదు. ఇత్తనం మళ్ళీ
లాభం వచ్చేది లేదు. బొప్పాయిలు సరిపోదు, విత్తనం మళ్ళీ వాడుకోవచ్చు, దీన్ని విత్తనానికి వాడుకుంటా.
దీని విత్తనం. హుహు. దీని మీద ఆర్థిక పరంగా మనమే తీసుకోవటానికి ఏం లేదు.
లేదు అంటే ఇది అమ్మితే మార్కెట్ ఇప్పుడు ఈ పసుపు కరెక్ట్గా అయితే కిలో 2000 కొంటున్నారు
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
మార్కెట్లో, అంత డిమాండ్ ఉంది. ఆర్గానిక్లో లకడాన్ అంత కుర్కుమిన్ ఉన్న టెస్టింగ్కి వస్తే కిలో 2000 కొంటున్నారు.
హ్మ్. హుహు.
అది ఒక మంచి 2000 అంటే మాటలు కాదు కదా, ఒక కింట అమ్ముకున్నా చాలే.
అవునులెండి. అవును. అవును. సరిపోతుంది. మీకు ఈ ఒకవేళ ఈ పసుపు కాకుండా ఇంకేమేమి వేసుకోవచ్చండి ఈ మన నిమ్మ తోటలో అంతర పంటలుగా?
అల్లం వేసుకోవచ్చండి,
హ్మ్. మినుము గాని అట్లా ఏమన్నా?
మినుము వేసుకోవచ్చండి.
హ్మ్.
కూరగాయలు ఏమన్నా నీడని పండే కూరగాయలు ఏమన్నా వేసుకోవచ్చు కానండి, ఆ కూరగాయలతో నేను మార్కెట్ చేయలేక.
హ్మ్. హుహు. ఇప్పుడు ఏ నెలలో మీకు ఏదన్నా పురుగు గాని, తెగులు గాని ఏమన్నా వచ్చినట్టు ఉందా?
నిమ్మకు వస్తుందండి, కొంచెం తెగులు వస్తుంది, కొంచెం అంటే చిన్న చిన్న పురుగు వస్తుంది, ఆకు ముడుచుకుపోయి వాటి మీద ఆకు మీద గగ్గుర్లు వస్తాయి.
హుహు. హ్మ్. హ్మ్. అవునులెండి. ఆ!
దానికి ఏదైనా కషాయం కొడితే సరిపోతుంది, పెద్ద ఎఫెక్ట్ కాదు.
హుహు. హ్మ్. హ్మ్.
దానికి బయోలో కూడా ఏదో మందులు ఉన్నాయి
అదే.
కొత్త
తెగుళ్ళు వస్తే మీరేమేమి వాడుతున్నారు వాటికి ఇప్పుడు?
తెగుళ్ళకి. ఇంతవరకు ఆ గగ్గు తెగులే కానీ ఏదైనా పురుగు వస్తుంది, ఆకు తిరిగే పురుగు, అవి వీటికి పోయినాయండి.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే గుడ్డు దశలోనే వేప ఆయిల్ కొడితే వేప గానుగా సీతాఫలం ఆయిల్ ఉంటుందండి, అవి కూడా ఉన్నాయి నా దగ్గర.
వేపగింజల కషాయం. హుహు. హ్మ్.
దానికి కొంచెం ఎంఎస్ ఫైర్ కలుపుతాను, 5 లీటర్లు, ఆ 2 ఒక 4 లీటర్లు, 3 కలిపి 4 లీటర్లు పోతా ఒక డబ్బాలో, 1 లీటర్ ఎంఎస్ ఫైర్ పోతా. అది నీళ్ళల్లో పోయంగానే పాలులాగా తయారైపోద్ది, మనం కెమికల్ మందులాగానే.
అదే.
అది స్ప్రే చేస్తే సీతాఫలం ఆయిల్ అసలు మనం కొట్టుకుంటూ వెళ్తుంటేనే ఆ పురుగు పడిపోతుందండి, అంత ఎఫెక్టివ్గా చూడవచ్చు సీతాఫలం ఆయిల్.
అదేలెండి. ఈ అంతర పంటలుగా ఈ 2 పంటలేసుకోవటం వల్ల ఈ మన ప్రధాన పంట అయిన నిమ్మకి బలం సరిపోతుందా? లేపోతే దీనికి పెరుగుదల తక్కువగా ఏమైనా ఉందా?
ఏంటైనా అంటే మనం ఆ స్పేస్లో ఇది ఉందనుకోండి, ఇప్పుడు దాదాపుగా మొక్క అంతకు ఉంది కదా, ఒక అడుగు అడుగున్నరగే వేరు వెళ్తుంది.
హ్మ్.
ఆ ఏరు మాత్రం ఇక్కడి దాకా వస్తుంది, బొప్పాయి ఏరు.
అవునులెండి.
ఈ ఇయర్ ఇది పోటీ పడుతుంది కాబట్టి కొంచెం మనం ఎక్స్ట్రా బలం పెట్టుకోవాలి. రేపు ఇది అవ్వగానే నేను ఇప్పుడు ఆ చైన్ అయిపోయింది కదా, మినుము తీసేసాను, అవ్వగానే నెక్స్ట్ వెంటనే పెంటపోగు, ఆవు ఎరువు, ఆవు పేడ అది అంతా ఉంది తీసుకొచ్చి మొక్క చుట్టూతో పోసేసి మళ్ళీ పొదలకు మట్టి లాగేస్తా.
అవునండి. అదేలేండి.
అది ఎక్స్ట్రా ఇవ్వాల్సిందే, తప్పదు. ఇస్తేనే మనకు ఆరోగ్యంగా ఉంటుంది.
అదేలేండి.
తగ్గుద్ది.
ఇప్పుడు ఇది ఎన్ని నెలల్లో కాపుకు రావచ్చండి నిమ్మ అనేది?
ఒక సంవత్సరంన్నర పడుతుందండి ఆరోగ్యంగా రావాలంటే.
సంవత్సరాలు.
అప్పటికి ఇది అయిపోవాలి, నేను అయిపోవాలి.
అది బొప్పాయి అయిపోవాలి. బొప్పాయి మరి పసుపు
పసుపు రేపు మార్చిలో తీసేస్తానండి, మార్చిలో తీసేస్తా.
మార్చిలో తీసేస్తారు. ఆ తర్వాత ఇంక ఈ బలం మొత్తం ఇంకా నిమ్మ మొక్కలకే ఎక్కువగా వస్తుంది.
వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తా.
అప్పుడు మరి ఇప్పుడు కలుపు ఎక్కువైద్ది కదా, అప్పుడు ఏం చేసుకుంటారు ఇక్కడ గ్యాప్లో?
ఇప్పుడు నాకు పవర్ వీడర్ ఉందండి. ఇప్పుడు అదిగో ఒకటి ఉంది 3 HP, మళ్ళీ 7 HP ఒకటి కొంటున్నా. దాంతోపాటు కూడా ఇక్కడ మన మొక్కల్లో పాదులు చేసుకోవటానికి రివర్స్ రోటర్ కూడా అది వచ్చింది 7 HPలో. పాదులు చేసుకోవటం చుట్టూతో అన్నిటికీ అదే పనికి వస్తుంది. అప్పుడు మనం ఇంకా వేరే పైరు ఉండదు కాబట్టి ఈ లెటర్స్ పక్కన పడేస్తాం, అది తోలుకోవటం.
అదే ఇప్పుడు పాదులు కూడా తీయలేదు కాబట్టి అప్పుడు ఈ అంతర పంటలు అయిపోగానే దీన్ని చుట్టూరు పాదులు తీసి దాంట్లో వేసుకుంటారు.
మళ్ళీ ఒక ఇద్దరు ఆడాలను పెడితే మళ్ళీ లెటర్స్ లైన్ చేస్తారు అది.
క్లోజ్ చేద్దాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు ఇది కోతకి? ఇది మామూలుగా?
అంటే మరి ఫస్ట్ 2 సంవత్సరాలు చాలా తక్కువే వస్తుందండి. ఇంకో అసలు నాకైతే నేను ఏలూరు మార్కెట్ అడిగాను, అడిగితే మామూలు నిమ్మ కన్నా కూడా ఇది 2 రూపీస్ ఎక్కువ ఇచ్చుకుంటున్నారంట. అంటే కాయ ఎక్స్పోర్ట్ బాగుంటుంది, నిల్వ ఉంటుంది, కొంచెం ఎక్కువ రోజులైనా డ్యామేజ్ రావట్లేదని.
అంటే ఇప్పుడు ఈ అంతర పంటలు తీసేసాక ఇది బాగా పెరిగిద్ది అంటారు. అయితే మీరు దీంట్లో మళ్ళీ దిగుబడి తీసుకోవాలనుకుంటే ప్రూనింగ్ కంపల్సరీగా చేసుకోవాలంటున్నారు కదా.
అదే చేసుకోవాలి మళ్ళీ, తప్పదు. కొమ్మలు కొత్త కొమ్మలు రావాలంటే ప్రూనింగ్ చేసుకోవాలి, మళ్ళీ కొత్త కాయ రావాల్సిందే ఎప్పటికప్పుడు. మనం ప్రూనింగ్ చేసుకోకపోతే దిగుబడి తగ్గుతుందని చెప్పారు వాళ్ళు, రాదు.
అదేలేండి.
కొత్త కొమ్మ కట్ చేసి కొత్త పిలక రాందే నిమ్మ పూత రాదు. మామూలు దాన్ని అయితే ఏంటంటే బెట్ట ఉంచుతారు, బెట్ట పెట్టి ఒక నెల 40 రోజులు బెట్ట పెట్టి ఒకసారి నీళ్ళు ఇచ్చేదానికి అవి చిగుర్లు వస్తాయి, చిగుర్లు వచ్చి పిలకలు వచ్చి అప్పుడు కొమ్మ కాయలు వస్తాయి.
ఈ నిమ్మ తోట అనేది దిగుబడి రావటానికి కనీసం 2 నుంచి 2.5 సంవత్సరాలు టైం పట్టింది కాబట్టి ఆ లోపు వేరే ఇన్కమ్ తీసుకోవటానికి బొప్పాయి మరియు పసుపు వేసుకున్నారు. ఆల్రెడీ రైతు బొప్పాయినే ప్రధాన పంటగా వేసి పసుపు అంతర పంటలుగా వేయటం వల్ల లాభం పొందారని చెప్తున్నారు. ఆ అనుభవంతోనే ఈ నిమ్మ తోటలో బొప్పాయి మరియు పసుపు వేసుకున్నారు. ఇలా మన రైతులు ఎవరైనా సరే ఈ 2-3 సంవత్సరాలు ఖాళీగా పెట్టుకోకుండా అంతర పంటలు వేసుకోవటం వల్ల అధిక దిగుబడులు సాధించగలరని కోరుకుంటున్నాము.